అబద్ధాలు చెప్తారు మాట్లాడితే పిఆర్ఎస్ వాళ్ళ మీద నింద మాట్లాడితే కేసీఆర్ మీద నింద ఇది ఒక అలవాటు చేసుకొని ఎవరికి నోరుంటే వాంటే అనే పద్ధతిలో అడ్డమైన మాటలు మాట్లాడుతూ చాలా ఘోరంగా మోసం చేస్తా ఉన్నారు ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది చాలా సిపాయిలు మా అంత సిపాయిలు లేదండి లేదంటే జనం నమ్మితి ఆశపడ్డం కదా నమ్మి బోల్తా పడ్డాం కదా అయినాం కదా ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాను బడ్లాలుస్తాను మొలక అల్కుడు చేస్తాం కదా తుకాలు పోయే పెద్ద పెద్ద మొగోడని కొన్ని పిలిచిరాట మొగోడని మొలకలుస్తాను పిలిస్తే ఎలక పిల్లని చూసి ఎలంకలు పడ్డారట ఇక మా అంత శిపాయి లేరు మేము చచ్చే ఇస్తాం ఆడు సందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండు దగా చేసిండు ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ్ళు ఏం మాట్లాడతారు మాకు మాములు ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు కుడతలేదు ఎవరికి వెళ్తే చెయ్యాలి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం అప్పుడేమో మాకు అపారమైన అనుభవం ఉంది మేము చేస్తామన్నారు ఒక్క మాట చెప్తున్నా మిత్రులారా ఇక్కడి మనమే కాదు నా ప్రసంగం టీవీలలో వినేటువంటి కోటాని కోట్ల మందికి కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఇంత మోసం ఉంటుందా ఇంత దగా ఉంటుందా ఓట్లయితే రాని అవతల పడదామని ముచ్చట్నా ఎంతవరకు ఇది కరెక్టు తెలంగాణ ఎంత మంచిగా పోయేది ఇప్పుడు బొందల పడగొట్టినరా ఎంత ఘోరమైనటువంటి ఫలితం మనం చూస్తున్నాం ఇవాళ ఏం జరుగుతూ ఉంది మళ్ళీ అన్ని మోపైనై దుకాణం పెడతామన్నారు లూల్లు పెట్టారు బొబ్బ పెట్టినరు ఇక ఓట్లయినాక ఎత్తడు తవ్వడు మోయాడు భాయవర్తం జోరుగా చెప్తే ఆరు నెలలు అంటే ఈ ఆయనతో రేపే అవుతుంది ఎల్లుండి అవుతుంది సంక్రాంతికి అవుతుంది దీపావళికి అవుతుంది మార్చి ముప్పై ఒకటికి అవుతుంది మార్చి ముప్పై ఒకటి లేదు మన్ను లేదు ఏది కూడా చేసింది లేదు మొత్తం ఆర్థిక పరిస్థితిని దెబ్బతీసింది తెలివి తక్కువ పనితోని అవివేకం వల్ల అజ్ఞానం వల్ల పరిపాలన చేయరాక సర్వనాశనం చేశాను రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత మంచిగా ఉండే ఎంత పోతా ఉండే మేము కష్టపడి కడుపు కట్టుకొని నోరు కట్టుకొని సంవత్సరానికి పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెంచినాం అనేక రివ్యూ మీటింగ్లు చేసినాం ఎంత బాగా తీసుకొని పోయినాం తెలంగాణను ఎట్లా తయారు చేసినాం ఆ విధంగా తీసుకొని పోయినాం ఇవాళ ఒక్క మాట మీరు అందరు ఆలోచన చేయాలి ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ నా మనసు బాధ అవుతుంది నా మనసు కాలుతుంది ఇబ్బంది అవుతుంది నాకు నా కన్న ముదట్టిన తెలంగాణ ఇట్లా కావడం నాకు దుఃఖం కలిగిస్తూ ఉంది నేను ఆవేదనతో చెప్తున్నా ఈ మాట ఒక్క మాట మీరు అందరూ ఆలోచన చేయండి తెలంగాణలో భూముల ధరలు ఎట్లుండే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీఆర్ఎస్ రాజ్యం చేసినప్పుడు భూముల ధరలు ఎట్లుండే ఆనాడు కొనేటోళ్ళు ఎక్కువ ఉండని కొనేటోళ్ళు ఎక్కువ ఉండి అమ్మేటోళ్ళు తక్కువ ఉండని ఇవాళ ఆపదకి అమ్ముకుందామంటే భూములు ఉన్నాడా అడుగుతున్నా భూములు భూముల ధరలు ఎక్కడికి పోయినాయి ఎవరికన్నా ఐదు ఎకరాలు డాంబర్ రోడ్డు పక్కకుంటే నేను ఐదు కోట్ల మనిషిని నేను కోటిస్తాను ధైర్యంలో రైతులు ఉండి ఇలా అడిగేటోడు ఉన్నాడా ఉన్నదా ఒక్కటే ఏడాదింత గల్లంత అవుతుందా కేసీఆర్ పక్కకు పోంగనే ఇంత ఆగం అవుతుందా ఇంకో మాట నేను అడుగుతా ఉన్నా కరెంటును ముప్పై ఐదు బాధపడ్డం నా బావి కాడ కూడా మోటార్లు కాలినాయి బీఆర్ఎస్ వచ్చినాక నేను ముఖ్యమంత్రి అయినాక ఒక్కటే ఏడాది బావులా దాన్ని చక్కగా చేసి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇయ్యలే నడవలే రెప్పపాటు కూడా కరెంటు పోకుండా ఇరవై నాలుగు గంటల కరెంటు తేలేదా మరి మా అంత సిపాయి లేరంటే కేసీఆర్ మంచిగా ఇచ్చిన కరెంటు మీకు ఎందుకు ఇయ్యే సాధన అయితే లేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా తెలంగాణ ప్రజల పక్షాన్ని అడుగుతా ఉన్నా ఎందుకు ఇలా ప్రజల గోస ఉచ్చుకుంటా ఉన్నారు మళ్ళా మోటార్లు కాలుతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి లంచాలు పెడుగుతున్నాయి అది శాతం అయితే లేదా మళ్ళీ ఇలా తెలంగాణ పోవాల మోటార్ పెట్టడానికి ఏం దౌర్భాగ్యం ఇది ఎటువంటి శని నెత్తి మీద పెట్టుకున్నాం మనం మీరందరూ ఆలోచన చేయాలి భూముల ధరలు పోయినాయి కరెంట్ ఎక్కడ ఎవడెత్తి కప్ప మిషన్ భగీరథ అసెంబ్లీలో నిలబడి ఛాలెంజ్ చేసినా నేను ఐదేళ్ల లోపల ప్రతి ఇంట్లో నల్లా పెట్టి నీ లేకపోతే మళ్ళా ఎలక్షన్ల పార్టీ మేము నిలవడం ఓట్లు అడగము అని చెప్పిన నేను ఎవరు చెప్పాలి దమ్ముని కూడా చెప్పాలి చేసి చూపించినాం నడిపించినాం ప్రతి ఇంట్లో నల్లా పెట్టినాం కృష్ణా గోదావరి నీళ్ళు తెచ్చి ప్రతి ఇంటి ముందర దుంకిచ్చినాం అది మీ అందరు మీరందరు దానికి సాక్ష్యం ఇలాగా మంచినీళ్ళు కట్టి ఇల్లు పెట్టిన ఉన్న పథకం కేసీఆర్ ఆయననే అయిపోయింది ఇక మంచినీళ్ళు కూడా ఏ శాతం అయితే లేదా మేము ఇంత చిపాయలేం అంత చిపాయలేం అని ఎగిరి ఎగిరి దుంకితే మాట్లాడితే మంచి నీళ్ళు ఇచ్చాయి కూడా శాతం అయితే లేదా మంచి నీళ్ళు పోతాయి కరెంటు పోతుంది వడ్లు కొనే దిక్కు లేదు వడ్లు కొంటాను రా కళ్ళ కల పదిహేను రోజులు వడ్లు కొనే దిక్కు లేదు అడిగే దిక్కు లేదు సర్కారు కొనకపోతే దిక్కుమాలని దేవుడాని ప్రైవేట్ మిల్లర్లకు అమ్ముకుంటున్నాం మళ్ళీ అక్కడ దళారీలు అక్కడ దోపిడీ మళ్ళా రైతాంగం దోపిడీకి గురవుతున్నది మళ్ళా రెండు వేల పద్నాలుగు కంటే ముందటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి ఆ విధంగా ఎందుకు జరుగుతూ ఉంది ఇది ఎవరి అసమర్థత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అసమర్థత కాదా ఈ కాంగ్రెస్ కాట వేయడం కాదా నేను ఒక్కటే మాట మిమ్మల్ని కోరుతా ఉన్నా ప్రజల నేను అడుగుతా ఉన్నా పేదలు గుడిసే వేసుకుంటారు ప్రభుత్వ జాగాల పాపం తెలిసి తెలియక కొన్ని వేసుకుంటారు బీఆర్ఎస్ గవర్నమెంట్లో హైదరాబాద్తో సహా వరంగల్తో సహా అనేక పట్టణాలలో అనేక ప్రాంతాలలో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి మేము పట్టాలు ఇచ్చినాం బుల్డోజర్లు పెట్టి జేసీబీలు పెట్టి మేము చెరువులలో పూడికెళ్ళి తీస్తే వీళ్ళేమో హైడ్రాని బొందా అని పెట్టి పేదల కూడా కొడతా ఉన్నారు ఆనాడు చెరువు పూడికెళ్ళి తీసిన బుల్డోజలు ఇలా పేదల ఇండ్లు కొడతా ఉన్నాయి ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం చూసి మౌనంగా ఉందామా కొట్లాడదామా ఏం చేద్దాం అనేది మనం ఆలోచించే సమయం వచ్చింది దేశాన్ని నంబర్ వన్ స్థాయిలో నిలబెడితే ఇవాళ పద్నాలుగో స్థాయికి పదిహేడవ స్థాయికి తీసుకొని పోయినారు నా కళ్ళ ముందన్న గిట్ల జరుగుతుంది ఇంత మాయల్యమే అవుతుంది ఇంత మోసం చేస్తారని నేను కూడా అనుకోలే ఇలా చాలా బాధ కలుగుతా ఉంది చాలా దుఃఖం కలుగుతా ఉంది ఇంకా ముందరకు పోవాల్సిన తెలంగాణ ఇలా వెనకకి అయిపోతున్నా ఉన్నది మళ్ళా ఎవరు దీనికి కారణం ఈ దుర్మార్గులు కాదా నిలబెట్టి ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ప్రజలకు లేదా అడగాలి ఎందుకోసం టైం ఇవ్వాలని మేము కూడా టైం ఇచ్చినాం ఏమంటారు మీకేసినట్టు మాకేసినరా ఓట్లు మాకు ఏడాదైనా టైం ఇయ్యరా ఏడైనా అర్థమైన టైం ఇయ్యరా మీ కన్నీడిరా అని అంటారు కాబట్టి నేను నోరు తెరవలే బయటికి రాలే కృష్ణా జలాల మీద గడబడి జరిగితే ఒక్కసారి అక్కడ నాయకుడు తీరకపోతే నల్లగొండల పోయి ఒక గర్జన చేసి వచ్చిన కానీ నేను ఎక్కడ బయటికి రాలే మాట్లాడలే కానీ ఏడాది అర్థం అయిపోయింది ఇంకేం పాడైంది పూ పుట్టంగానే పరిమళిస్తుంది అన్నట్టు ప్రభుత్వం కథ తెలియదా ఇంకేమున్న వీళ్ళకి టైం ఎక్కడిది వీళ్ళు ఏం చేస్తారు చివరి ఆరు నెలలు అయితే ఎలక్షన్ ఉన్నారు దీనికి ఉన్న టైం ఏ రెండున్నర ఏళ్ళు ఈ రెండున్నర ఏళ్ళల్లో వీళ్ళు చేస్తారు మనం బతి ముందల పడతామా అందుకోసం ప్రజానీకం మేధావులు తెలంగాణ ప్రజలు దయచేసి అందరు ఆలోచన చేయాలి ప్రతిభానులు కూడా ఆలోచన చేసి దీనికి పరిష్కారం ఏందో కనుక్కోవాలి మేధావులతో పనిచేయాలి ఆవేశంతో కాదు ఆవేశంతో మనం నినాదాలితే కాదు ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి ఎక్కడ ఓడగొడుతున్నామో గానే వెతకాలి ఎక్కడ జారిపోయిందో ఆయన మళ్ళీ దొరకబట్టాలి ఆ నైపుణ్యం ఆ స్థాయి ఇలా రావాలి